గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. పూతనా సంహారం తర్వాత గోపీ గోపకులు కలిసి శ్రీకృష్ణు ఉద్దేశించి మంగళములు కలుగ్గాక అని చెప్పినటువంటి దివ్యమైన సంకీర్తన్ని, ఒక రక్షామయమైన స్థుతిని మనం చెప్పుకున్నాం. ఇక్కడ యశోదమ్మ శ్రీకృష్ణుని ఎలా లాలిస్తోందో చూపిస్తున్నారు. ఆ యశోదాదేవి నందగోప మహిషి, మహిషి అంటే పట్టపురాణి అని అర్థం. నందగోపరాజు యొక్క పట్టపురాణి అయినటువంటి ఆ యశోదమ్మ కృష్ణ పరమాత్మను ఒళ్ళో కూర్చోపెట్టుకుందట. ఎటువంటి పరమాత్మని తన ఒళ్ళో ఉంచినది అంటే సకల లోకాధారం అనాధారం అపరిమిత మహిమానం, సర్వలోకాలకి ఆధారమైన వాడు, తనకు ఏ ఆధారము అవసరం లేనివాడు, అనంతమైన మహిమ కలవాడైన పరమాత్మని అనాత్మ మహిమానం అవకల్ప్య, అసలు ఏ మహిమ లేని చిన్నపిల్లవాడు అనేటువంటి భావనతో ఒళ్ళో పెట్టుకుందట. ఎందుకంటే ఆయనే మహిమ కలవాడు అంటే ఇంకా రక్షించేదేముంది, పోషించేదేముంది, పెంచేదేముంది. అందుకని ఈయన సామాన్యుడనే భావం ఆమెకు కలిగింది. ఆ కలగడం చేతన ప్రేమంతా పంచగలిగింది. ఆమె ప్రేమ పొందడం కోసం అసామాన్యుడైన పరమాత్మ సామాన్యుని వలె అభినయిస్తూ లీలారూపంగా ఆమె ఒళ్ళో కూర్చున్నట్ట. ఎలా ఉన్నాడంటే స్వామి మెరుపు తీగల మధ్యలో నల్ల మబ్బులా ఉన్నట్ట. అంటే కట్టుకున్నటువంటి వస్త్రములు అవన్నీ మెరిసిపోతున్నాయి, దాని మధ్యలో ఆయన కూర్చున్నాడు. ఆ ఒళ్ళో ఉన్న కృష్ణ పరమాత్మ మెరుపు తీగల మధ్యలో నల్లని నూతన మేఘం వలె ఉన్నాడు. అలా ప్రకాశిస్తున్న స్వామివారి యొక్క ముఖాన్ని శుభ్రం చేసిందట. ఒక తల్లి ఎలాగైతే పిల్లవాడిని లాలిస్తుందో అలా లాలిస్తున్నది. శ్రీకృష్ణం కరకమలాభ్యాం ముఖాభిమర్శనం కృత్వా, ఆ ముఖాన్ని శుభ్రం చేసి భూతి తిలక కరణాదినాపి ఆశీర్భి సంవర్ధయామాస, ఆయనకు ఆశీర్వచనాలు చెప్తూ ఉన్నదట. అది ఎలాగంటే కొంచెం విభూతి పెట్టింది, తర్వాత తిలకధారణ చేసింది, అప్పుడు ఆశీర్వచనం చెప్తూ ఉన్నది. ఇలాగా ఆ పిల్లవాడికి బాగుండాలి అని ఒక తల్లి అంత చక్కగా స్వాంకమారోప్య తన ఒళ్ళో పెట్టుకుని అంత లాలన చేసింది. ఆ స్వాంకమునందు పెట్టుకుని లాలించడంలోనే ఆమె యొక్క వాత్సల్య భావం కనిపిస్తున్నది. ఈ విధంగా యశోదాదేవి యొక్క వాత్సల్య భక్తిని చెప్తున్నారు. అలా పరమాత్మని తమ బిడ్డ అని భావించి ఆరాధించడం కూడా ముక్తి హేతు అవుతున్నది. అలాంటి భాగ్యం యశోదమ్మకు లభించింది. ఆ తర్వాత పరమాత్మ చేసినటువంటి అసుర సంహారాలు ప్రధానమైన వాటిని ఒక్క శ్లోకంలో క్లుప్తీకరిస్తున్నారు నారాయణ తీర్థులు. నిహతే శకటే పద్భ్యాం తృణావర్తే చ మర్దితే కృష్ణేన విష్ణునా సోయం స్వస్థ క్రీడతి బాలవత్. విష్ణువైన ఆ కృష్ణుడు శకటాసుర సంహారం చేసి తృణావర్తిని కూడా నశింపజేసి ఒక బాలకుని వలె తిరుగుతూ లీల చేస్తున్నాడు. ఆ సమయంలో క్రమంగా ఎదుగుతున్నటువంటి కృష్ణ పరమాత్మ యొక్క లీలల్లో శైశవ దశ నుంచి బాలదశలోకి వెళుతున్నటువంటి ఆ సమయంలో తన సోదరుడైన బలరాముడితో సహా మోకాళ్ళు భూమి మీద పెట్టి ప్రాకుతూ ఆ రెండు చేతుల్ని నేలపై తట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆ వెనకాల యశోదమ్మ పరుగులు తీస్తోంది వాళ్ళని అందుకోవడం కోసం. పైగా ఆ దృశ్యాన్ని చూస్తూ మురిసిపోతూ ఉన్నది. ఆ వెళ్ళిపోతున్న యశోదమ్మ యొక్క ప్రవేశాన్ని, పరిచయాన్ని తర్వాత దరువు రూపంలో అందిస్తున్నారు. నందగేహిని మందగామిని సుందరాననా యశోదా సురమోహిని నిందితామరీ నీలకబరి మందం మందమాయాతి మధురభాషిణి లోకనాయకం యోగితారకం బాలకమధాయాతి భగవంతం కృష్ణం అంబుజాననం అబ్జలోచనం కంబువర్ణమపి శ్రీరామనామానం. నందగేహిని మందగామిని, సహజంగా మెల్లని నడక కలిగినటువంటి ఆ నందుని ఇల్లాలు సుందరానన అందమైన ముఖము కలిగిన యశోద సురమోహిని, దేవతలకు కూడా ఆశ్చర్యం కలిగించేటంత సౌందర్యవతి. ఆమె సౌందర్యం ముందు దేవకాంతలు కూడా దిగదుడిపేట. నిందితామరి అన్నారు ఇక్కడ. అమరి అంటే దేవకాంతలు. ఆ దేవకాంతల సౌందర్యం కూడా ఈమెను చూసిన తర్వాత వాళ్ళ తగ్గిపోతుంది వాళ్ళ యొక్క సౌందర్యం. అంత చక్కని అందగత్తే. ఏమిటా దేవతా సౌందర్యం అంటే కృష్ణ పరమాత్మకి తల్లి అవడం ఉన్నదే, అది ఏ దేవకాంతకే కూడా లభించని సౌందర్యం, అది ఆ తల్లికి లభించింది. నీలకబరి నల్లని ముంగురులు కలిగినటువంటి తల్లి మందం మందమాయాతి నెమ్మదిగా నడుస్తుందట వెనకాల. ఎందుకంటే ఆ పిల్లలు మళ్ళీ బెదిరిపోకూడదు, అందుకే మెల్లని మెల్లని అడుగులతో వెళుతున్నది. ఆ వెళుతూ ఆ జానువులతో అనగా మోకాళ్లతోనూ బాహువులతోనూ వెళుతున్నటువంటి ఆ పరమాత్మను చూస్తూ మురిసిపోతోంది ఆ తల్లి. ఎటువంటి పరమాత్మ వెంట వెళుతున్నది అంటే మధుర భాషిణైన ఆ తల్లి లోకనాయకం యోగితారకం, లోకనాయకుడు యోగులకు మోక్షమునిచ్చువాడైన బాలకం అథాయాతి, ఆ బాలకుని వెంట వెళుతున్నది. భగవంతం కృష్ణం, భగవానుడైన కృష్ణుని వెంట. ఆయన కళ్ళు అటు ఇటు తిప్పి చూస్తున్నట్ట, అవి పద్మములు వంటి నేత్రములు. పైగా ఆయనతో పాటు పక్కనున్న సోదరుడు అతడు శంఖం లాంటి కాంతితో ప్రకాశిస్తున్నాడు, తెల్లగా ఉన్నాడు అతను. అందుకు రామనామానం అన్నారు. కంబువర్ణం, రాముడనే పేరు కలిగినటువంటి ఆ బలరాముని ఆ కృష్ణ పరమాత్మను అనుసరిస్తూ వెళుతూ ఆ తల్లి అంటోంది కృష్ణునితో. ఇక్కడ ఒక మంత్ర విశేషం ఉన్నది. కృష్ణ పరమాత్మని ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క విధంగా ధ్యానించమని మంత్రశాస్త్రం చెప్తున్నది. ప్రాతకాలంలో ధ్యానించవలసిన కృష్ణమూర్తి ఒకటి ఉన్నది. అది ఈ విధంగా జానువులతోనూ కరములతోనూ వెళుతున్న కృష్ణమూర్తిని ప్రాతకాలంలో ధ్యానించాలి. మధ్యాహ్న సమయంలో గోవర్ధనోద్ధరణం చేసినటువంటి పరమాత్మని ధ్యానించాలి. సాయంకాలంలో యోగి పుంగవుల నడుమ కూర్చొని వేదాంత చర్చ చేస్తున్న కృష్ణ పరమాత్మని ధ్యానించాలి అని మనకు సంహితాశాస్త్రములు చెప్తున్నాయి. ఈ విధమైనటువంటి ధ్యానం వల్ల ఆయా సమయంలో ఉన్న ప్రత్యేకత వల్ల కృష్ణానుగ్రహం పూర్తిగా లభిస్తున్నది. యశోదాదేవి సుతునితో ఇలా అంటున్నదిట, అంటే పలుకుతున్నది, అలా వెళుతున్న కృష్ణ పరమాత్మను చూసి అంటున్నది. సకల లోకాధార సచ్చిదాకార ప్రకటితాగమజాల పద్మా విలోల అగణిత గుణగ్రామ ఆత్మాభిరామ మృగమదాంకిత ఫాల మిత్రానుకూల ఖగరాజవాహ నిర్గత భవమోహ నగరాజవరధీర నానావిహార. నారాయణ తీర్థుల హృదయమే యశోదమ్మగా మారిపోయింది కనుక కృష్ణుని యొక్క నామములన్నీ చాలా దివ్య దివ్యములుగా ఇక్కడ వస్తున్నాయి. సకల లోకమునికి ఆధారమైన వాడా, సచ్చిదాకార సత్య చైతన్యమై ఆకారముగా కలిగినవాడా, ప్రకటితాగమజాల వేదాది సర్వశాస్త్రముల్ని ప్రకటించినవాడా, పద్మా విలోల లక్ష్మీలోల అగణిత గుణగ్రామ అనంతమైన కళ్యాణ గుణములు కలవాడా, ఆత్మాభిరామ ఎప్పుడూ కూడా నీయందు నువ్వే ఆనందిస్తుంటావు, బాహ్య వస్తువులు అవసరం లేదు, నువ్వు ఆత్మారాముడవు. మృగమదాంకిత ఫాల కస్తూరి తిలకాన్ని దిద్దుకున్న నుదురుతో ప్రకాశిస్తున్న స్వామి మిత్రానుకూల మిత్రులకు అనుకూలమైన వాడు. అంటే పరమాత్మ ఎళ్ళ ఎవరు ప్రీతి కలిగి ఉంటారో వారి మిత్రులు, వారికి ఎప్పుడు అనుకూలంగా ఉంటాడు స్వామి. ఖగరాజవాహ నిర్గత భవమోహ, ఖగరాజనగా గరుత్మంతుడు, గరుత్మంతుడిని వాహనంగా చేసుకున్నవాడా, సంసార మోహము లేనివాడా, నగరాజవరధీర నానా విహార మేరు పర్వతం అంటే ధీరత్వం కలిగినవాడా, ఎన్నో లీలలు కలిగినవాడా. ఇక్కడంతా నారాయణతత్వమే చెప్పబడింది. యశోదమ్మకి నారాయణుడని తెలుసా లేదా పక్కన పెట్టి యశోదమ్మగా మారిన నారాయణ తీర్థుల హృదయం ఆ బాలకృష్ణుల్లో ఉన్న నారాయణ తత్వాన్ని ఇంత చక్కగా కీర్తిస్తున్నది. నానా విహార అనేక లీలలు కలిగిన పరమాత్మ నీకు నమస్కారము. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.